హాయ్ అండి, welcome to Mayaruchulu. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీగా ఉండే తోటకూర కాడల్లో పచ్చిపప్పు వేసి చేశానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కర్రీ ఎవరు చేసి ఉండరు, కానీ మేము ఎప్పుడూ చేస్తామండి. చికెన్ తిన్నంత టేస్ట్గా ఉంటుంది, ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుందండి. నేను చెప్పిన పద్ధతిలో మసాలాలు వేసుకొని ఇలా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. తోటకూర ఎప్పుడైనా కూర వరకు కట్ చేసుకొని వండుకున్నప్పుడు కాడలు పడేయొద్దండి. ఈ రెసిపీ చాలా టేస్టీగా ఉంటుంది. కాడలతో ఇలా పప్పు పచ్చిపప్పు వేసి చేసుకోండి, చాలా కమ్మగా ఉంటుంది. అన్నం కూడా ఒక ముద్ద తినేవాళ్ళు పది ముద్దలు తింటారు, అంత కమ్మగా ఉంటుంది. ఈ రెసిపీ ఎలా చేసుకోవాలో ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా పచ్చిపప్పు ఒక గిద్ద తీసుకోవాలండి. ఇలా ఒక గిద్ద తీసుకొని కడిగి కుక్కర్లో వేసుకొని ఉడికించుకోవాలి. ఇలా రెండు విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకొని పక్కన పెట్టేసుకోవాలి. తోటకూర కాడలు ఇలా కట్ చేసుకోవాలండి. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. తోటకూర ఆకు వరకే వేసుకున్నప్పుడు కాడలు ఎప్పుడు పడేయద్దండి. ఇంకా లావుగా ఉన్న పై పీచు తీసేసుకొని ఇలా కర్రీ చేసుకోవచ్చు. చాలా కమ్మగా ఉంటుంది ఈ రెసిపీ. ఇలా తోటకూర కాడలు లేతవి తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. రెండు ఉల్లిపాయలు, మూడు పచ్చిమిర్చి కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని దీనిలోకి రెండున్నర టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక పోపు దినుసులు వేసుకోవాలి. రెండు ఎండుమిర్చి కట్ చేసుకొని వేసుకోవాలండి. వేసుకొని గంటితో ఇలా మిక్స్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యాక ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇలా గంటితో మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ కర్రీ అనేది ఒకసారి చేశారంటే మళ్ళీ మళ్ళీ చేస్తారు. తోటకూర కాడలు ఎప్పుడు పడేయరు, ఇక చాలా టేస్టీగా ఉంటుందండి ఈ కర్రీ అనేది. ఇప్పుడు ఉల్లిపాయలు ఫ్రై అయ్యాక దీనిలోకి రెండు టీ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఇలా వేసుకొని గంటితో బాగా తిప్పుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఫ్రై అయ్యాక తోటకూర కాడలు వేసుకోవాలండి. ఇలా తోటకూర కాడలు మొత్తం వేసుకున్నాక గంటితో ఇలా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. దీనిలోకి వన్ టీ స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని మళ్ళీ గంటితో మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలండి.
రెండు నిమిషాల తర్వాత మూత తీసి మళ్ళీ గంటతో ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని దీనిలోకి ఒకటిన్నర టీ స్పూన్ కారం వేసుకోవాలి. కారం కూడా వేసుకొని గంటతో మళ్ళీ మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్నాక మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. పచ్చిపప్పు కుక్కర్లో నుంచి తీసి స్ట్రైనర్లో వేసుకొని ఇలా వడగట్టుకున్నాక ప్లేట్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. రెండు నిమిషాల తర్వాత మూత తీసి మళ్ళీ గంటితో ఇలా మిక్స్ చేసుకోవాలండి కర్రీ. ఇలా మిక్స్ చేసుకున్నాక దీనిలోకి రెండు గిద్దలు వాటర్ పోసుకోవాలి. ఇలా వాటర్ పోసుకొని గంటితో ఇలా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మిక్స్ చేసుకున్నాక దీనిలోకి గసాలు కొబ్బరి పేస్టు రెండు టీ స్పూన్లు వేసుకొని మళ్ళీ గంటితో మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలండి. కూర అనేది రెండు మూడు నిమిషాలు ఉడికిన తర్వాత వాటర్ అనేది ఇలా సగం అయ్యాక దీనిలోకి మనం ఉడికించి పక్కన పెట్టుకున్న పచ్చిపప్పు వేసుకొని ఇలా గంటితో మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకున్నాక దీనిలోకి వన్ టీ స్పూన్ మసాలా వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. వేసుకొని ఇలా గంటితో మళ్ళీ మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని రెండు నిమిషాలు ఉడికించుకుంటే ఎంతో టేస్టీగా ఉండే తోటకూర కాడలు పచ్చిపప్పు కర్రీ రెడీ అయిపోయిందండి. చికెన్ కర్రీ తిన్నంత టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. ఈ కర్రీ అనేది ఎవరైనా చేసుంటే కామెంట్ చేయండి. తోటకూర కాడల్లో పీచు పదార్థం ఎక్కువ ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిదండి. మా ఛానల్ని like and share and subscribe చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you అండి.